ఈ మధ్య తెలిసింది దీని గురించి, ఇంత విచిత్రంగా కూడా ఉంటారా జనాలు అని. సో అలాంటివి తెచ్చి మన ఇంటి పైన కానీ మన వ్యాపార స్థలాల్లో కానీ చల్లేసి వెళ్ళిపోతే, సో దానివల్ల కూడా అలా వాళ్ళు వచ్చి వెళ్ళిన వెంటనే కూడా మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ లేదా మన ఇంట్లో గొడవలు కానీ ఏదైనా సమస్యలు కానీ ఇలాంటివి వస్తూ ఉంటుంది. సో ఇలాంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. సో అందరినీ కూడా నమ్మలేము. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలామంది మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, ఉన్నట్టుండి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంది అని చాలామంది ఇటు కామెంట్స్లోను అటు ఇన్స్టాలో ఎక్కువ మంది అడుగుతూ, మంచి పరిహారం ఉంటే చెప్పండి అక్క అని, ఈజీగా ఖర్చు లేకుండా ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని. సో అది మనకి చాలా చాలా సింపుల్ మెథడ్లో వరుసగా 3 రోజులు చేసుకోవాలి. మీకు అది ఏంటి అని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనం మెయిన్ మ్యాటర్లోకి వచ్చినట్లయితే పసుపు ఆవాలు. సో పక్కన పిక్లో కనిపిస్తోంది కదా, పసుపు ఆవాల్ని సేకరించుకోండి. సో మన పరిహారాలు పాటించే వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉన్నాయని అనుకుంటున్నాను. వీటినే తెల్ల ఆవాలు అంటారు, పసుపు ఆవాలు రెండు కూడా ఒకటే. సాంబార్కి వేసేది కాకుండా వీటిని సేకరించుకొని దాన్ని ఏం చెయ్యాలి అంటే 3 రోజులు వరుసగా ఎడమ చేతిలో, సో కుడి చేతిలో కాదు, మన ఎడమ చేతిలో ఒక గుప్పెడు ఆవాలు తీసుకొని మన ఇల్లంతా కూడా సంప్రోక్షణ చెయ్యాలి. సో కాలభైరవుని కానీ మీ ఇష్టదైవాన్ని కానీ తలుచుకొని, లేదా అమ్మవారిని మనసులో తలుచుకొని ఎలాంటి నెగిటివ్ ఉన్నా వెళ్ళిపోవాలని ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేయండి. సో ఈశాన్యంలో స్టార్ట్ చేయండి. తర్వాత ఇల్లంతా కూడా పరిసరాలు ఎంత వైశాల్యంగా ఉందో అన్నీ కూడా, ఇది కనుదృష్టి ఉన్నా పోతుంది, దీనివల్ల వాస్తు దోషాలున్నా తొలగిపోతుంది. అలాగే మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం తెలుసా? సో మనకి శత్రువులు లాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఈ జనరేషన్లో ఈ కాలంలో అయితే చాలామంది ఒకరు బాగుంటే ఇంకొకరు చూడలేరు. కానీ మన దగ్గర బాగా ప్రేమగా ఉన్నట్టే ఉంటారు. సో వాళ్ళ కడుపులో అంతా విషమే ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా, అలా ఓర్వలేని వాళ్ళు కొన్ని తంత్ర ప్రయోగాల్లో కొన్ని భస్మ రూపంలో కూడా ఇస్తారంట. సో నాకు కూడా ఈ మధ్య తెలిసింది దీని గురించి, ఇంత విచిత్రంగా కూడా ఉంటారా జనాలు అని. సో అలాంటివి తెచ్చి మన ఇంటి పైన కానీ మన వ్యాపార స్థలాల్లో కానీ చల్లేసి వెళ్ళిపోతే, సో దానివల్ల కూడా అలా వాళ్ళు వచ్చి వెళ్ళిన వెంటనే కూడా మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ లేదా మన ఇంట్లో గొడవలు కానీ ఏదైనా సమస్యలు కానీ ఇలాంటివి వస్తూ ఉంటుంది. సో ఇలాంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. సో అందరినీ కూడా నమ్మలేము అలాంటి పరిస్థితి. లేదా మీకు అలా ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత మీకు అనుమానంగా అనిపిస్తే దానికి బ్రహ్మాస్త్రంలాగా పనిచేసేది ఈ పరిహారం.
పసుపు ఆవాల్ని అప్పటికప్పుడు మీరు చేతిలో ఆ రోజు సాయంత్రం, ఎప్పుడు కూడా రెమెడీస్కి సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో, లేదంటే 8 గంటలు ఈ మధ్య సమయంలో పరిహారాలు చేసుకోవడానికి అత్యంత శుభకరమైన టైమింగ్. సో అది ఏ రోజైనా పర్వాలేదు. అమావాస్య పౌర్ణమి అయితే ఇంకా మరింత శ్రేష్టంగా చేసుకోండి. సో అంతవరకు ఆగలేము, సమస్య చాలా తీవ్రంగా ఉంది అంటే ఏ రోజైనా పర్వాలేదు, ఓకేనా? మంగళవారం, శనివారం మరింత శ్రేష్టంగా, ఆదివారము, గురువారము, ఈ 4 వారాలు కూడా చాలా చాలా శ్రేష్టం. మీరు అమావాస్య దాకా ఆగలేము అనుకున్నంటే ఈ 4 రోజుల్లో ఎప్పుడైనా కూడా మొదలు పెట్టండి. వరుసగా 3 రోజులు చేసుకోండి. సో కంప్లీట్గా ఏదైనా మనకి ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. నార్మల్గా మనకి గృహప్రవేశాలు చేస్తారు కదా, ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశాలు కూడా మనకి ఇంకా రేపు అలా మనకి గృహప్రవేశం చేస్తాము అన్నప్పుడు కూడా ఇల్లంతా ముందుగా ఫస్ట్ చేసేది పురోహితులు కూడా శాస్త్రీయంగా చేసేది కూడా పసుపు ఆవాలు ఇల్లంతా చల్లుతారు, వాస్తు దోషాలు ఏమైనా ఉంటే పోవాలి అని. సో అలా వాస్తు దోషాలున్నా తొలగిపోతాయి, అలాగే చెడు దృష్టులున్నా తొలగిపోతాయి, గ్రహ దోషాలున్నా తొలగిపోతాయి. అలాగే మన పైన ఏదైనా అలా క్షుద్ర ప్రయోగాలు జరిగినాయి మన ఇంటి పైన అంటే అవి కూడా తొలగిపోతాయి. ఇది not only ఇంట్లో మాత్రమే కాదు, మీ చుట్టూ ఇంటి చుట్టూ పరిసరాల దగ్గర, మీ ఆఫీసుల్లో, మీకు వ్యాపార స్థలాలు ఉంటాయి కదా ఎక్కువగా, సో ముఖ్యంగా అలాంటి చోటు కూడా ఎక్కడైతే మనకి ధనాదాయం వస్తూ ఉంటుందో అలాంటి ప్లేసెస్లో కూడా అలా చేస్తూ ఉంటారు. ఓర్వలేనితనంతో అలా చేస్తూ ఉంటారు. ఏది ఎవరు ఎలా చేసినా కూడా మన జాగ్రత్తల్లో మనం ఉండడం మంచిది కదా. సో ఇది చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం ఇది అంతే, ఓకేనా? సో అలా చేసుకోండి. పసుపు ఆవాలతో వరుసగా 3 రోజులు అలా సంప్రోక్షణ చేసేసి మరుసటి రోజు తోసేయచ్చు, ఏం పర్లేదు, తోసేసి డస్ట్బిన్కి వేసేయండి. సో దాన్ని తర్వాత మనం యూజ్ చేసేలాగా కానీ, ఎక్కువగా ఉన్నాయి కదా, ఎక్కువ చోటు చల్లాం కదా అని మళ్ళీ దాన్ని మనం తీసుకోకూడదు. తోసి చీపురుతో తోసి డస్ట్బిన్కి వేసేయండి. సో ఇదన్నమాట పరిహారం. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఎవరెవరికి ఇలాంటి అనుమానాలు ఉందో అందరూ కూడా చేసుకోండి. వాస్తు దోషాలు కూడా పోతాయి కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. మనం ముఖ్యంగా చేయాల్సింది ఎడమ చేతిలో శుభకరమైనవన్నీ కూడా కుడి చేతిలో చేయాలి. ఇక్కడ నెగిటివ్ వెళ్ళడానికి చేస్తున్నాం కాబట్టి ఏదైనా ఒకవేళ క్షుద్ర ప్రయోగాలు జరిగింటే అవన్నీ కూడా తొలగాలంటే ఎడమ చేతిలో చేయాలి. సో ఇది మనకి సీక్రెట్, ఓకేనా? సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సో ఇది ఇంతకు ముందు సోపులు ఇలాంటివి కూడా మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత లేట్ కావచ్చు. సో అది కొన్నాళ్ళు ఉన్నా కూడా దానివల్ల ఎఫెక్ట్ లేదు. ఇది అలా కాదు, ఆరోగ్యానికి సంబంధించింది.
మీలో ఎవరికైనా మన హెల్తీ ఐటమ్స్ కావాలనుకునే వాళ్ళు పైనున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.
ఎప్పటికప్పుడు మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే ఫ్రెష్గా చేసి మీకు పంపిస్తాం. సో అది ఏంటి అంటే అన్నింటికంటే మించి డ్రై ఫ్రూట్ లడ్డు నెంబర్ 1. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కలిపి మన గుప్పెడంతా రావాలి. సో అది మనకి ఓన్లీ ఇలా లడ్డూస్ రూపంలో అయితేనే కరెక్ట్గా వెళ్తుంది లోపలికి. ఆ పిల్లలకి నేను ఎలా చేస్తాను శ్రద్ధగా అలాగే ప్రేమతో అంతే ఆప్యాయంతో మీ అందరి కోసం కూడా తయారు చేయబోతున్నాను. అదే మన అమ్మ చేతి ఆరోగ్య రుచులు.